Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఎట్టకేలకి శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకి జనవరిలో వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. సో మనకి నాలుగో విడత ద్వారా 1,25,000 అయితే జమ అవుతున్నాయి. సో ఎవరెవరికి యొక్క డబ్బులు పడతాయి, కొత్త వారికి ఏమైనా వేస్తారా ఈసారి, లేదంటే ఓల్డ్ వారికే వేయడం అయితే జరుగుతుందా అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయండి, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే డ్వాక్రా మహిళ ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో డ్వాక్రా రుణమాఫీ డబ్బులు రిలీజ్ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. జనవరి 10వ తారీఖు నుంచి 23వ తేదీ వరకు, అంటే మనకి 13 రోజుల పాటు ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ అయితే చేస్తారండి. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరూ కూడా ఇప్పటికే ఆర్పీలు, యానిమేటర్లు 90 అయితే కలెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అంటే మనకి ఎలిజిబిలిటీ ఉన్న అందరి దగ్గర నుంచి కూడా 90 అయితే తీసుకుంటారండి. సో 90 వేస్తేనే మీ ఖాతాలో అప్పుడు డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది, లేదంటే డబ్బులు అయితే పడవండి. సో మనకి ఈ యొక్క ఆసరా పథకం ద్వారా నాలుగో విడత ద్వారా 1,25,000 అయితే రిలీజ్ అయితే చేస్తారండి ఒక గ్రూప్కి. సో ఒక గ్రూప్కి మనం కంపేర్ చేసుకున్నట్లయితే కనుక 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మందికి డివైడ్ చేసుకుంటే 12,500 చొప్పున అయితే వస్తుంది. సో ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ ముఖ్యంగా మనకి ఆసరా పథకం చూసుకున్నట్లయితే కనుక 4 విడతల్లో 5 లక్షల రూపాయలు అయితే మనకి రిలీజ్ అయితే చేస్తున్నారండి ఈ యొక్క ఆసరా పథకం ద్వారా. ఇప్పటికే మనకి 3 విడతల డబ్బులు అయితే రిలీజ్ చేశారండి. ఇక నాలుగో విడత మనకి జనవరి 10వ తారీఖున అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో మరి ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూపులన్నింటినీ కూడా పిక్ చేయడం జరిగిందండి. ఆల్రెడీ గత 3 ఇన్స్టాల్మెంట్లు ఎవరికైతే పడ్డాయో వాళ్ళకైతే పడతాయండి. సో కొత్త వారిని ఇందులో యాడ్ చేసుకునే పరిస్థితి అయితే కనబడతలేదు. సో మనకి ఆల్రెడీ 3 విడతలు 3 ఇన్స్టాల్మెంట్లు వేసారండి. ఆ 3 ఇన్స్టాల్మెంట్లో కూడా సేమ్ ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వరు. ఇప్పుడు కూడా అదే ప్రొసీజర్ అయితే ఫాలో అవుతున్నారు. సో ఇన్ కేస్ మీరు కనుక ఇందులో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ఓల్డ్ గ్రూప్లో జాయిన్ అయితే మీకైతే బెనిఫిట్ అయితే పొందే అవకాశం అయితే ఉంటుందండి. అంతేగాని మీకు న్యూ గ్రూప్లో సో మీకు న్యూగా ఇందులోకి వచ్చి యాడ్ అవ్వడానికి అయితే అవకాశం అయితే లేదండి. సో ఇదైతే మనకి కరాఖండిగా అయితే మనకు కనబడుతుందండి. కొన్ని రూల్స్ కూడా ఉన్నాయండి ఒక డ్వాక్రా గ్రూప్లో మనకి రుణమాఫీ డబ్బులు పడాలంటే. సో ఈ రూల్స్తో మనకి యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో మొత్తం మీద జనవరి 10వ తారీఖున అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. కంపల్సరీ మీకు ఎలిజిబిలిటీ ఉంటే కంపల్సరీ 90 అయితే కంప్లీట్ అయితే చేసుకోండి, డబ్బులు అయితే మీ ఖాతాలోకి అయితే వస్తాయి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.